జ్యోతిషాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో ఏడవ రాశి అయినటువంటి తులారాశి మిత్రులారా, మీరు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు జన్మించిన మీరు తులారాశి వారిగా పరిగణించబడుతున్నారు. ఈ రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నెల మీ యొక్క శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయి అని అంటే, గోచార గ్రహస్థితి ప్రకారము పదహారో తారీఖు వరకు సూర్యుడు కన్యారాశిలోను, పదిహేడు తర్వాత తులారాశిలోను, చంద్రుడు తొమ్మిదిలోను, కుజుడు కర్కాటక రాశిలో పదిలోను, బుధుడు తులారాశిలో ఒకటిలోను, గురు భగవానుడు వృషభ రాశిలోను, శుక్రుడు సింహరాశిలో, శని భగవానుడు కుంభరాశిలో, రాహు మీనరాశిలో, కేతు కన్యా రాశిలో పన్నెండవ స్థానంలో ఉన్నారు. ఈ నెల మనకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయనంటే, రాజకీయ నాయకులకి ఇదొక మంచి సమయం కూడా చూడొచ్చు. శని ఐదవ స్థానంలో ఉండడం వల్ల ప్రజల మద్దతు క్రమంగా పెరుగుతుంది. సూర్యుడు పదిహేడవ తర్వాత స్వరాశిలో ఉండడం వల్ల ప్రతిష్ట పెరుగుతుంది, సమాజంలో గౌరవం పెరుగుతుంది. ఇంకను అన్ని వర్గాల వారికి సమాజంలో గొప్పవారితో పరిచయాలు పెరుగుతాయి, వారి ద్వారా లబ్ధి పొందే అవకాశాలు ఉన్నాయి, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి, కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయని చెప్పచ్చు. విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి అన్ని రకాలుగా అవకాశాలు వస్తున్నాయి. రాహు ఆరో స్థానంలో ఉండడం వల్ల విద్యలో, ఉద్యోగంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగి నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఇది ఒక మంచి సమయం. వివాహం కాని వారికి, ప్రేమ జంటలుగా ఉన్న వారికి ప్రేమ వ్యవహారం కలిసి వచ్చి వివాహం అయ్యే అవకాశాలు కూడా చాలా కనపడుతున్నాయి. కుటుంబంలో ఐక్యత పెరుగుతుంది. పదిహేనవ తారీఖు తర్వాత చిన్న చిన్న స్పర్ధలు ఏమైనా ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయని కూడా చెప్పచ్చు. మహిళలకి శుక్రుడు పదకొండవ స్థానంలో ఉండడం వల్ల గౌరవం, సమాజంలో గౌరవం పెరుగుతుంది. రాజకీయంగా ఎంటర్ప్రెనర్గా ఉన్న మహిళలకు కూడా ఇది ఒక మంచి సమయం అని కూడా చెప్పచ్చు. బిజినెస్ చేసే వాళ్ళకి స్వరాశిలో బుధుడు ఉండడం వల్ల వ్యాపారంలో చురుకుదనం పెరుగుతుంది. గురువు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల ఆర్థిక ఒత్తిడి కొంచెం ఉన్నా నిలదొక్కుంటారు. శుక్రుడు పదకొండో స్థానంలో ఉండడం వల్ల కొత్త కస్టమర్లు, లాభాలు ఉంటాయి. పాత స్టాక్ అంతా అన్ని క్లియర్ అవుతుంది, డెట్స్ అన్ని క్లియర్ అవుతుంది. మీరు ఏదో ఒక బ్యాంక్ లోన్కో దేనికోసమో ప్రయత్నం చేస్తుంటే అది ఒక అన్ని క్లియర్ అయ్యే అవకాశాలు, చిట్ ఫండ్స్ అవన్నీ కూడాను జాగ్రత్తగా సంతకాలు పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. నూతన గృహప్రవేశం అవకాశాలు ఉన్నాయి, భూమి పూజ అవకాశాలు బాగా ఉన్నాయి. వివాహం కాని వారికి వివాహం, ఎన్నో రోజులు వివాహం అయిందండి, మాకు సంతానం కలగలేదు, శుభవార్త వింటారు. ఉద్యోగం చేస్తున్నటువంటి వారికి పదహారు అక్టోబర్ వరకు సూర్యుడు పన్నెండో స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగంలో కాస్త స్ట్రెస్ ఉన్నా లేకపోయినట్టే అని కూడా చెప్పచ్చు. స్వరాశిలో సూర్యుడు ఉండడం వల్ల పదిహేడు తర్వాత కొత్త బాధ్యతలు, పదోన్నతి, అవార్డ్స్ లేదా మీరు కోరుకున్న చోటుకు ట్రాన్స్ఫర్స్, ఇంక్రిమెంట్స్ అంతా కూడా వచ్చే అవకాశాలు బాగా ఉన్నాయి. కుజుడు పదవ స్థానం ఉండడం వల్ల నిర్ణయాత్మకమైనటువంటి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. గురువు ఎనిమిదో స్థానంలో ఉండడం వల్ల ఖర్చులు పెరుగుతాయి. పారిశ్రామికంగా కాస్త మిషనరీస్ అంతా కూడా దాన్ని రిపేర్లు చేసుకోవడాలు, అవన్నీ మరమ్మతులు చేసుకోవడాలు అన్నీ కూడా జరుగుతాయి. ఈ నెల మీకు చంద్రాష్టమం అని చెప్పుకుంటే తొమ్మిది అక్టోబర్ ఉదయం పది గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పదకొండు అక్టోబర్ సాయంత్రం ఆరు గంటల యాభై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రెండున్నర రోజులు చాలా జాగ్రత్తగా ఉండాలి. కొత్త వాయిదాలు ఏది వేయకండి. ఒప్పందాలంతా కూడా జాగ్రత్త. వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. గం గణపతి నమః సైలెంట్గా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు చేయవలసిన పరిహారం ఏంటి? ఈ నెలంతా కూడా చండీ సప్తశతి పారాయణం చేయండి. కనకధారా స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఆదిత్య హృదయం ఆరోగ్యాన్ని కోసం చేయండి. కాస్త ఆరోగ్యం మిశ్రమంగా ఉంది కాబట్టి ఆదిత్య హృదయాన్ని కాస్త పారాయణం చేయండి. అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు నీళ్ళు, మంచి బ్లూ కలర్ వాడచ్చు. అదృష్ట దిక్కు పడమర దిక్కు. శుభ సమయం ఉదయం పది గంటల నుండి పదకొండున్నర మధ్యలో మీరు ఏదైనా కూడా చేసుకోవచ్చు. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలి అనుకుంటే మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth మాకు వాట్సాప్ చేయండి. మీకు మేము రిప్లై ఇవ్వగలము. విజయోస్తు.